హాయ్, హలో, నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ప్రస్తుతానికి మనం అపర్ణ సైబర్ స్కేప్స్లో ఉన్నాము. ఇక్కడ మనకి వాల్ డెకోస్ డిజైన్ స్టూడియోస్ నుంచి ఇంటీరియర్ అనేది మనకి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ప్రవీణ గారు అండ్ కో ఇక్కడ అందిస్తూ ఉన్నారు. సో వాళ్ళ కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్స్ అనేవి మనకి ఎప్పుడు కూడా పాపులర్ అవుతూనే ఉంటాయి. కాకపోతే ఒక డిఫరెంట్ థీమ్తో ఈ ఈసారి వచ్చేసారు. ఆ థీమ్ ఏంటి, ఆ ఇంటీరియర్కి ఈ డేస్ ఎంత పట్టాయి, మనకి ఏ క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ యూస్ చేశారు, ఇవన్నీ డీటెయిల్గా అడిగి తెలుసుకుందాము. పదండి. హాయ్ ప్ర హాయ్ ప్రవీణ గారు.
హాయ్ అండి. హాయ్ అండి. హలో అండి. హలో.
చాలా చాలా బాగుంది.
యా అండి.
ఇది ఏ థీమ్ మీద బేస్ మీద వెళ్ళారండి?
మేడం, యాక్చువల్గా ఈ రూ ఈ హౌస్కి వచ్చేసి ఫస్ట్ థీమ్ వాళ్ళు అడిగింది ఏంటంటే లగ్జరీ అవుట్పుట్ కావాలి అని అడిగారు అనమాట.
Okay.
So we went for a gold themed. So ఈ హౌస్ అంతా కూడా బ్రౌన్ అండ్ గోల్డ్స్ ఎక్కువ యూస్ చేసుకుంటా వెళ్ళాము.
ఓకే.
ఓకే, సో గోల్డ్ని కాంట్రడిక్ట్ చేసే బెస్ట్ కలర్ మనకి బ్రౌన్ కాబట్టి కొంచెం బ్రౌన్, గోల్డ్, బీజ్ ఈ టింజెస్లోనే ఆప్ట్ చేసుకుని చేసాం అనమాట ఈ హౌస్.
ఓకే.
ఇది త్రీ బిహెచ్కే అండి యాక్చువల్గా. సో ఓన్లీ వన్ దాంట్లో కాట్ చేసాం, ఒక రూమ్లోనే కాట్ చేసాము. మిగతా దగ్గర క్లయింట్ దగ్గర అవైలబుల్ ఉంది కాబట్టి we didn't go for cots. So ఒకసారి చూద్దాం మేడం అన్ని.
ఓకే, ఇది హాల్.
యా అండి. సో హాల్లో sofa sit out wall back వాల్కి ఇలాగ వెయిన్స్ కోటింగ్తో హైలైట్ చేసాము. So ఇవన్నీ వెయిన్స్ కోటింగ్ స్ట్రిప్స్ అనమాట.
okay.
So దాని మధ్యలో మళ్ళీ మిర్రర్ యాడ్ చేయడం వల్ల మీకు ఆ రిచ్ లుక్ అనేది వచ్చింది.
okay.
ఓకే, సో ఇదేంటంటే సింపుల్ వెయిన్స్ కోటింగ్ వాల్తోనే హైలైట్ చేసాం. ఎందుకంటే మీరు చూసారు అంటే ఈ త్రీ సైడ్స్లో మొత్తం ప్యాక్ ఉంది మనకి.
అవును.
కాబట్టి ఏం చేసామంటే ఇక్కడ సింపుల్గానే వెళ్ళాలి, కానీ మనకి ఫస్ట్ లుక్ కాబట్టి పాష్గా ఉండాలి అని we went for wainscoting.
And lights కూడా డిఫరెంట్ డిజైన్స్ మనకి ప్ర నేను వేరే ప్రాజెక్ట్స్లో కూడా చూసాను. మీ లైట్స్ అనేవి కొంచెం థిమెటిక్గా ఆ థీమ్కి తగ్గట్టు అవి లైట్స్ కూడా design చేస్తారా అండి మీరు?
Yeah, లేదు మేడం, లైట్స్ని మనం design చేయించలేం కానీ కాకపోతే ఏంటంటే వెతుక్కుంటాను, అంటే సప్లయర్స్ని కానీ వీళ్ళని కానీ మేము బయట నుంచే తెప్పించుకుంటాం మోస్ట్లీ.
లేకపోతే బాగా ఓకే.
సో ఏంటంటే అన్ని యా యా గోల్డ్ థీమ్లోనే తీసుకున్నాం మేడం.
ఇది కూడా మనకి గోల్డ్ థీమ్లోనే లైట్స్ కూడా గోల్డ్ థీమ్లోనే తీసుకున్నారు.
ఇదంతా కూడా మొత్తం గోల్డ్ థీమ్లోనే తీసుకున్నాము.
ఓకే.
ఆ షాండియర్ కానీ లైట్స్ కానీ మీకు ఫాల్ సీలింగ్ కూడా చూసారు అంటే ఆ గోల్డ్ కలర్ అంతా మళ్ళీ ప్లైవుడ్తో ప్యానల్ చేసుకొని దానిపైన మిర్రర్ ఎక్రిలిక్ అంటించుకుంటూ వెళ్ళామన్నమాట.
ఓకే.
ఓకే, సో ఇది మళ్ళీ మొత్తం వుడ్ వర్క్ యాక్చువల్గా ఫాల్ సీలింగ్లో.
ఓకే. శాండిల్ కూడా మీరు ప్రొవైడ్ చేసిందే?
యా యా అండి, షాండియర్ కూడా ఇప్పుడు ఇదే థీమ్లో వెళ్ళాము, అది కూడా గోల్డ్ కలర్ ఫినిష్ వచ్చింది అనమాట.
ఓకే. హ్మ్.
పీవీడీ గోల్డ్ ఫినిష్ వచ్చింది దానికి కూడా.
ఓకే.
సో ఈ హౌస్ ఏంటంటే మేడం యాక్చువల్గా east facing house.
హ్మ్. హ్మ్.
So puja room అనేది సరిగ్గా రాలేదు కాబట్టి ఈ పూజా రూమ్ని పార్టిషన్లో యాడ్ చేసుకుని చేసాం అనమాట.
ఓకే.
సో ఈ మిగతా స్పేస్ని కూడా ఒక సీటింగ్ స్పేస్ కింద క్రియేట్ చేసి సో సోఫాతో పాటు కంబైన్ చేసాం.
హ్మ్. అంటే ఆహ్, మనకి మాక్సిమం హాల్‌లోనంటే ఆహ్, టోటల్ ఫ్యామిలీ అంతా చిల్ అయ్యేది మనకి హాల్‌లోనే.
యా, ప్లేస్ ఇది హాల్లోనే. సో దానికోసమే మళ్ళీ ఇక్కడ కూడా we went for sofa seating అనమాట.
Yeah! Okay.
So this is very comfortable అండి, you can sit and see, this is like very comfortable seating actually.
హ్మ్. Yes. And ఇది పార్టీషన్ కింద ఇది ఇచ్చారు.
Yeah, చిన్న పార్టీషన్. సో ఈ పార్టీషన్ కూడా నేను ఎందుకంటే న్యాచురల్ లైట్ అనేది ఫ్రెంచ్ డోర్ నుంచే ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ part actually without lighting it's a blind spot, ఎందుకంటే బయట ఎక్కడి నుంచి కూడా లైటింగ్ వచ్చే ఛాన్స్ లేదు.
Okay.
సో అందుకని లైటింగ్ అబ్స్ట్రక్ట్ చేయకుండా న్యాచురల్ లైట్ని దీంట్లో కూడా సీ త్రూ ట్రాన్స్పరెంట్గానే we went for the partition అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఇది మన పూజ గది.
ఎస్ అండి. సో ఈ పార్టీషన్లోనే పూజ చేసాం మేడం ఇది.
యాహ్! అంటే మనకి అపార్ట్మెంట్స్ కల్చర్స్‌లో మనకి మాక్సిమం పూజ గది అనేది చాలా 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 ఆప్షనల్‌గా పెడుతూ ఉంటారు. అంటూ ఉంటారు.
మేడం ఇప్పుడు పూజ అనేది కంపల్సరీ అండి ఇంట్లో, ఎందుకంటే it gives that positive vibe.
యెస్. అవును. Positive energy to home.
Yeah, positive and కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎక్కడ కట్ కాలేదు నాకు.
హ్మ్. హ్మ్.
సో పూజ రూమ్ కింద క్రియేట్ చేయడానికి ఎక్కడ కట్ కాలేదు, ఓన్లీ కిచెన్లో ఉన్న స్పేస్ మిగిలింది.
యెస్.
బట్ then ఎందుకు కిచెన్లో అని చెప్పి we moved it outside అనమాట. సో ఇది పార్టిషన్లో ఇలా ఒక సింపుల్ డిజిటల్ గ్లాస్ మీద ప్రింట్ చేయించేసి డోర్ క్రియేట్ చేసాము.
హ్మ్. ఓకే.
సో ఈ డోర్ కూడా పాకెట్ డోర్స్ అండి. So they will go inside comfortably.
Okay. Okay. Okay.
So ఎక్కడో చోటు నుంచి మళ్ళీ పూజా రూమ్కి వెంటిలేషన్ కంపల్సరీ, ఎందుకంటే దీపం నుంచి వచ్చే పొగ బయటికి వెళ్ళిపోవాలి కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో దీనికి ఇక్కడే ఇచ్చేసాం అనమాట వెంటిలేషన్ కూడా.
ఓకే.
సో రూమ్ పెద్దదైతే ఇష్యూ ఉండదు, చిన్నదైనా సరే ప్రాబ్లం కదా, అందుకనమాట.
మళ్ళీ ఇక్కడ మళ్ళీ దీనికోసం అని చెప్పి స్పెషల్‌గా
ఇది ఎక్స్ట్రా మేడం, ఇది ఎక్స్ట్రా ట్రే.
ఓకే.
మన పూజలైనా ఎక్కువ చేసినప్పుడు ప్రసాదం ట్రే, ప్రసాదానికి కలసం ఏదన్నా అడిషనల్ ఇచ్చాము.
మనకి పూజ ఎక్కువగా పూజలు, వ్రతాలు చేసుకునేటప్పుడు ట్రే. హ్మ్. హ్మ్.
కింద జస్ట్ స్టోరేజ్ చేసాం మేడం, ఆయిల్స్ అవి పెట్టుకోవడానికి వాటికి
హ్మ్. పూజకి సంబంధించిన ఏవైనా కూడా పెట్టేసుకోవచ్చు.
ఏదైనా సరే ఇంక ఇందులోకి వెళ్ళిపోతాయి అనమాట. ఎందుకంటే పైన ఎక్కువ స్పేస్ రాలేదు కదా, కానీ కింద స్పేస్ క్రియేట్ చేసాం.
అవును.
సో ఇక్కడ కూడా వాళ్ళు శ్రీచక్రం కావాలి అని అడిగారు. సో ఉన్న చిన్న స్పేస్లో అయినా చిన్నగా అట్లా చేసాము.
హుహు.
పైనేమో మళ్ళీ శంకు చక్రాలు కూడా, అది కూడా. సో ఇవన్నీ కూడా కస్టమైజ్ డిజిటల్ గ్లాస్. మీ డోర్ మీద కూడా చూస్తే ఇది కూడా కస్టమైజ్ చేయించాము, ఈ వెనకాలది కూడా కస్టమైజ్ చేయించాము అని డిజిటల్ గ్లాస్ మీద ప్రింట్స్ అనమాట.
హ్మ్.
అంటే కస్టమర్కి ఏదైతే design కావాలో దాన్ని మనం గ్లాస్ మీద ప్రింట్ చేయించుతాం.
ఓకే.
మీరు చూసారంటే మేడం, ప్రాబ్లం ఏంటంటే చాలామంది ఎండిఎఫ్ వాడతారు ఇక్కడ మనకి పూజ బ్యాక్ వాల్లో.
ప్లాన్ చేశారు. అవును
So M D F is very hard for cleaning అండి.
అవును.
కొద్ది రోజులకి దాని నిండా ఆయిల్ పట్టేసుకొని క్లీనింగ్ కష్టం అవుతుంది. అదే మీరు గ్లాస్ అనుకోండి, it's smooth surface, cleaning is like very easy on this one అనమాట.
yes.
ఆ పైన కూడా ఫాల్ సీలింగ్లో కూడా చిన్నగా అలా స్వస్తిక్ స్వస్తిక్ ఇచ్చామన్నమాట.
చిన్న స్వస్తిక్. అంటే కంప్లీట్ ఒక స్పేస్కి వచ్చేటప్పటికి positive vibe and devotional vibe వచ్చేటట్టు కంప్లీ కంప్లీట్గా చేశారు.
పూజ yeah vibe రావాలి. యా యా సో డైనింగ్ కూడా వీళ్ళు ఏంటంటే they wanted అంటే ఇక్కడ మధ్యలో కనుక సిక్స్ సీటర్ డైనింగ్ వేసుకుంటే స్పేస్ లేదు మేడం. అలా ఫ్రెంచ్ డోర్ వైపు వెళ్ళడానికి కానీ బాల్కనీలోకి వెళ్ళడానికి కానీ స్పేస్ కొంచెం తక్కువ అయిపోతుంది అనిపించింది.
అవును.
సో అందుకని ఇలాగా మళ్ళీ వాల్కి మనమే సీటింగ్ క్రియేట్ చేసాం. సో క్రాకరీలో సీటింగ్ క్రియేట్ చేసి
క్రాకరీలో. ఓకే. ఈ డైనింగ్ మీరు కస్టమైజ్ చేశారా లేకపోతే?
మేడం మేడం ఇది యాక్చువల్గా క్లయింటే తెచ్చుకున్నారు.
ఓకే.
కాకపోతే ఏంటంటే మా సజెషన్స్ తీసుకొని సెలెక్షన్ దాంట్లో ప్రాసెస్లో అయితే మేము ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాం అనమాట.
ఓకే. సో ఈ థీమ్కి కరెక్ట్గా చూసుకొని థీమ్ని బట్టి సజెస్ట్ చేస్తారు.
సజెస్ట్ చేస్తాం మేడం.
ఇప్పుడు ఎవరైనా కస్టమర్స్ ఇప్పుడు మీతో చేస్తున్నారు, అంతా మీకు ఇచ్చారు, అట్ the same time వాళ్ళది ప్రతిదీ కూడా చెక్ చేసుకోవాలి అని అంటారు. కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నా మీరు ఎలా చేస్తారా వాళ్ళని?
So they are just clients వస్తారు, మమ్మల్ని ట్రస్ట్ చేసి ఇంత అమౌంట్తో వాళ్ళు ఒక ప్రాజెక్ట్ మాకు ఇచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళు ఎనీ టైం రావచ్చు మేడం.
మళ్ళీ క్రాకరీకి కంప్లీట్గా
యా మేడం, ఇటు సో అది గ్లాస్ క్రాకరీ చేసాం.
అంటే గ్లాస్ గ్లాస్
ఇది గ్లాస్ మేడం, ఇది ప్రొఫైల్ డోర్ అనమాట.
ఓకే.
ప్రొఫైల్ డోర్లో గ్లాస్ పెట్టించాము. ఇది షాంపెన్ కలర్, అంటే ఇది కూడా కొంచెం మీకు గోల్డ్ టింజ్.
ఓకే.
సో సీలింగ్ కూడా చూస్తే డైమండ్ గ్లాస్కి వెళ్ళలేదు, ఇది ఫోర్ గ్లాసెస్ని కొంచెం ఇలా డిఫరెంట్గా గ్లాస్ సీలింగ్ చేసామన్నమాట ఇక్కడ.
ఓకే.
సో ఫ్యాన్స్ కూడా మా సజెషనే madam, they went with ఆ టేస్ట్ ఓన్లీ.
ఓకే.
సో కర్టన్స్ కూడా మళ్ళీ ఇది కూడా మేమే చేసాం మేడం. ఒకటేమో షియర్ కర్టన్, ఒకటేమో blackout curtain.
ఇది okay.
So sheer ఏంటంటే బయట నుంచి వస్తే న్యాచురల్ లైట్ని అయితే అబ్జెక్ట్ చే అబ్స్ట్రక్ట్ చేయదు, బట్ స్టిల్ విజిబిలిటీ రెడ్యూసెస్ అనమాట, కొంచెం ట్రాన్స్పరెంట్ ఫీలింగ్స్ వస్తాయి.
okay.
ఇది కంప్లీట్ బ్లాక్అవుట్ అండి, ఎండ్ వస్తున్నప్పుడు ఫుల్ బ్లాక్అవుట్ కర్టన్.
ఈ కర్టెన్స్ కూడా మీరే కస్టమైజ్ చేశారు వాళ్ళకి?
కర్టన్స్, బ్లైండ్స్ మొత్తం అంతా మా పాక ప్యాకేజ్లోనే ఉంటాయి మేడం.
ఓకే.
ఎందుకంటే ఇవి చాలా మేజర్ రోల్ క్రియేట్ చేస్తాయండి.
అవును. ఇంటి ఏంటంటే మనం చేసిన తర్వాత ఇంటీరియర్ అయిపోయిన తర్వాత వేసిన కర్టెన్స్తో కూడా లుక్ వస్తుంది,
మొత్తం మారిపోద్ది మేడం. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా గోల్డ్ థీమే. సో ఇల్లంతా అదే థీమ్ కాబట్టి అదే రన్ అవుతుంది మీకు.
ఓకే.
సో ఇది చిన్న టీవీ యూనిట్ చేసాము. ఇందులో బెడ్ చేయలేదు మేడం, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ అవైలబుల్ బెడ్ ఉంది. సో అందుకని ఇందులో బెడ్ అయితే చేయలేదు. సో అటు హెడ్ బోర్డ్ అనమాట, బెడ్ అటు వస్తుంది.
ఓకే.
సో సింపుల్ వార్డ్రోబ్స్ చేసాము. సో దీంట్లో కూడా మళ్ళీ త్రీ లామినేట్స్ వాడాం madam. Three types of laminates use చేస్తాం. ఇది ఫ్లూటెడ్ లామినేట్, హై గ్లాస్లోని fluted laminate, ఇది హై గ్లాస్ లామినేట్.
Okay. Okay.
ఇది అక్రిలిక్ లామినేట్ ఏదైతే మనం ఇందాక సీలింగ్లో చేసాం
సీలింగ్లో యూస్ చేశారో సేమ్ మళ్ళీ అదే అదే చేశారు.
అదే యూజ్ చేసాం. సో ఇది మళ్ళీ సెన్సార్ లైట్స్, ప్రతి వార్డ్రోబ్లో కూడా సెన్సార్ లైట్స్ వస్తాయి.
ఓకే.
సో సెన్సార్ లైటింగ్లోనే మళ్ళీ
ఇవి మళ్ళీ కీ కీ టై కీ ఇచ్చారు దీనికి.
కీ ఇచ్చాం కీ ఇచ్చాం అన్నీ సాఫ్ట్ క్లోజరే మేడం ఇవన్నీ.
ఓకే. ఈ ఇది కూడా కంప్లీట్ మ్యాటీ దీంతో చేశారేమో. అది ఎలా వస్తుంది అంటే మనకి లెదర్ ఫీల్ వస్తుంది.
ఇదంతా కూడా మీరు ముట్టుకుంటే ఆ లెదర్ ఫినిష్ వస్తుంది. ఈ ఏంటంటే ఇన్నర్ లామినేట్స్లోనే మళ్ళీ ప్రీమియం లామినేట్స్ అనమాట ఇన్నర్లోనే.
ఎస్. ఓకే.
So top priority for any interior work or any work in the sense quality is important.
Yes. ఇది మీరు ఆహ్, ఇక్కడే దీన్ని బ ఇది చేస్తారా కబోర్డ్స్‌ని? లేకపోతే బయట నుంచి తెస్తారా?
మేడం మా దగ్గర ఏంటంటే హైబ్రిడ్ సిస్టమ్ ఆఫ్ వర్క్ అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే మనకి వార్డ్రోబ్స్ ఇవన్నీ కూడా ఫ్యాక్టరీ నుంచి వచ్చేస్తాయి డైరెక్ట్గా.
హ్మ్.
ఇవి మెజర్మెంట్స్ తీసుకొని మొత్తం అన్నీ ఫ్యాక్టరీ నుంచి వచ్చేస్తాయి.
హ్మ్.
So this part is completely from the factory, only hardware.
okay.
Okay, ఈ hardware units, okay, so handles, locks ఇవన్నీ ఇక్కడ పెడతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, మళ్ళీ టీవీ యూనిట్స్, బెడ్స్ ఇవన్నీ ఆన్ సైట్ జరుగుతాయండి.
ఓకే.
అదంతా ఇన్ హౌస్ ప్రొడక్షనే, బయట నుంచి ఎక్కడి నుంచి రావు. ఎందుకంటే మనకి టీవీ యూనిట్ ఉందంటే సీమ్లెస్గా దానికి ఒక జాయింట్ బయటికి కనిపించకూడదు. కాబట్టి ఏంటంటే నేను మొత్తం ఇవన్నీ ఆన్ సైట్ చేపిస్తాను,
ఓకే.
ఇవి ఫ్యాక్టరీ నుంచి తెప్పిస్తాను. సో ఇవి బ్లైండ్స్ కూడా కస్టమైజ్ బ్లైండ్స్ అండి, ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ రోమన్ బ్లైండ్.
ఓకే. ఇది ఓకే.
ఇది ఇది కర్టన్ ఫ్యాబ్, ఇది కూడా మనమే చేస్తామండి.
మీరే చేస్తారు.
ఇది పీవీసీ అనమాట. మీకు చూస్తే కర్టన్ ఫ్యాబ్రిక్లా ఉంటుంది, ఇది P V C fabric.
హ్మ్. హ్మ్. హ్మ్.
Actually zero maintenance అండి. మీరు జస్ట్ బ్రష్తో దులుపుకుంటే సరిపోయే అంత తక్కువ మెయింటెనెన్స్తో వెళ్ళిపోతుంది ఇదంతా.
ఓకే.
మళ్ళీ ఇవన్నీ కూడా వుడ్ లెడ్జెస్ అండి.
ఓకే.
వుడ్ లెడ్జ్ మీద ప్రొఫైల్ లైట్ చేసాం అనమాట.
ఓకే. లామినేట్ యూజ్ చేయలేదు. వుడ్ పెట్టారక్కడ.
లేదు లేదు, వుడ్ మీద బ్రౌన్ కలర్ లామినేట్.
ఓకే. ఇది చిన్న వర్క్ వర్క్ చేసుకోవడానికి.
చిన్న స్టడీ వర్క్ స్టేషన్ అంతే చిన్నది. యాక్చువల్లీ బెడ్ కొంచెం సైజ్ పెద్దది, ఇక్కడ మనకి ఎక్కువ స్పేస్ దొరకలేదు.
హ్మ్. హ్మ్.
సో ఆయన దగ్గర అవైలబుల్ ఉన్న సైజ్ బెడ్ ఏదైతే ఉందో అది సైజ్ కొంచెం పెద్దదనమాట. ఉన్న స్పేస్లోనే దీన్ని అన్నింటినీ అకామిడేట్ చేసాం అంతే. స్పేస్ అనేది వాళ్ళు బుద్ధ స్టాచ్యూ పెట్టుకోవడానికి అడిగారు అనమాట. సో మీరు చూస్తే మెయిన్ డోర్ ఆపోజిట్గా వచ్చింది ఇది.
ఓకే. Okay.
So this is the first wall మనం డోర్ ఓపెన్ చేయగానే. సో అందుకని ఇక్కడ బుద్ధ వస్తుంది. సో దాన్ని హైలైట్ చేయడానికి ఇక్కడ మళ్ళీ డిజిటల్ గ్లాస్ సీలింగ్కి వెళ్ళాను.
ఓకే. అది కూడా కస్టమైజ్ చేయించారు మీరు.
కస్టమైజ్ డిజిటల్ గ్లాస్ అండి. So ఏదైతే ఉందో ఆ చుట్టూ బాక్స్ ఏదైతే ఉందో మన కార్పెంటర్ చేస్తాడు, దాని లోపల మళ్ళీ డిజిటల్ గ్లాస్ ప్లేస్ చేసాం అనమాట.
okay.
లోపల మళ్ళీ లైట్స్ హైలైట్ చేసుకుంటూ వెళ్ళాం. సో ఇది దానికోసం చేసాం. ఇది వాళ్ళ పాప రూమ్ అండి.
ఓకే. కంప్లీట్ డిఫరెంట్ ఉంది.
యా అండి, తినేంటంటే ఇంజనీరింగ్ ఫస్ట్ ఇంజనీరింగ్ చదువుతుంది పాప.
హ్మ్.
సో తన కోసం చేసిన రూమ్ అనమాట. So it's a girls theme room.
okay.
So ఈ రూమ్
గర్ల్స్ ఎక్కువగా పింక్ ఇష్టపడతారు కదండీ!
తను గ్రీన్ ఇష్టపడింది.
ఓకే.
అది ఒక కామన్ నోషన్ మేడం. నేను చాలా సైట్స్ చేసాము.
హ్మ్.
యూజువల్గా ఏంటంటే ఇప్పుడు పేస్టల్ కలర్స్ యూజ్ ఇష్టపడుతున్నారు పిల్లలు.
హ్మ్.
సో ఆ పేస్టల్ కలర్స్లో మీరు బ్లూ, గ్రీన్.
హ్మ్.
ఇప్పుడు ఈ గ్రీన్ అనేది it's actually trending.
Yeah, trend. ఈ గ్రీన్ ఈ గ్రీన్ ట్రెండ్.
ఈ సేజ్ కలర్, ఈ గ్రీన్ ట్రెండింగ్లో ఉందన్నమాట. సో మనం కూడా తనకి ఆ కలరే చేసాము. సో చిన్న dressing, window seating, study and bed. మీరు చూసారంటే మొత్తం అన్నిట్లో అకామిడేట్ చేసాం, మొత్తం అకామిడేట్ చేసాం తనకి.
ఓకే. చిన్న రూమ్‌లో మొత్తం అన్నీ ఒక ప్రపంచం అంతా క్రియేట్ చేసేసారు.
ప్లస్ తనకి వర్క్ స్పేస్ కూడా బాగుండాలని చెప్పింది.
ఓకే. హ్మ్.
సో మీరు ఈ రూమ్లో చూస్తే మొత్తం అన్నిటికీ కావాల్సిన అకామిడేషన్ అంతా ఇచ్చాము. బెడ్ కింద కూడా స్టోరేజ్ చేసాం మేడం.
ఓకే.
సో స్టోరేజ్ చాలా ఉంది, తనకి కావాల్సినంత స్టోరేజ్ ఉంది. She has every element in.
Cupboard space కూడాను.
చూడండి మీకు బాగానే చేసాం, ఎందుకంటే తను ఎక్కువ హ్యాంగర్ కావాలనింది.
యాహ్!
సో హ్యాంగర్ రాడ్స్కి స్పేస్ ఎక్కువ వదిలేసాము.
Okay.
She has that heavy lehengas and stuff అనమాట.
ఇవి మొత్తం అన్ని సెన్సార్ లైట్సా అండి?
సెన్సార్ మేడం, మీకు పైన వైట్ కలర్ది సెన్సార్, మీరు ఆ షట్టర్ క్లోజ్ చేయగానే ఆగిపోతాయి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇదంతా కూడా మళ్ళీ స్టోరేజ్ చేసాం. యాక్చువల్లీ అక్కడంతా తన బుక్స్కి, because that's the study space.
హుహు.
ఇక్కడ డ్రెస్సింగ్కి, ఇది బట్టలకి అట్లా స్పేస్ చేసాము.
ఇదంతా డ్రెస్సింగ్‌కి. ఓకే.
అక్కడ వెనకాల కూడా బెడ్తో పాటే చేసాం మేడం ఆ ఫ్రేమింగ్ అంతా.
థీమ్ ఆ థీమ్ ఎలా తీసుకున్నారు?
మనం క్రియేట్ చేసిన థీమే మేడం.
బరకది. ఓకే.
తను మనకి ఇచ్చిన ఇన్పుట్ ఏంటంటే నాకు డిఫరెంట్గా కావాలి అని అడిగింది అంతే.
అది కూడా మనకు హ్మ్. హ్మ్.
సో మనం ఇచ్చిన థీమ్స్లోంచి తను తీసుకున్న ఆప్షన్ అది.
ఓకే.
ఇది చిన్న వ్యానిటీ చేసాం మేడం.
ఓకే.
ఓకే, వ్యానిటీతో పాటు చిన్న డిస్ప్లే యూనిట్ చేసాము. అంటే బిల్డర్ ఇచ్చిన సింక్ ఏదైతే ఉందో అది రిమూవ్ చేసేసి మనం మళ్ళీ డిజైనర్ సింక్ వెనకాల మళ్ళీ ఎల్ఈడి మిర్రర్ మా థీమ్లోనే మేము యాడ్ చేసాం మేడం ఇదంతా.
హ్మ్. హ్మ్. ఇదంతా మీ థీమ్‌లోనే మళ్ళీ మీరే యాడ్ చేశారు. ఓకే. ఓకే.
ఇది కూడా ట్రై కలర్ మళ్ళీ
ఏయ్! మళ్ళీ ఈ రూమ్‌కి మా ఆహ్, గెస్ట్ రూమ్‌కి కంప్లీట్‌గా థీమ్ మారింది. నాకు త్రీ బెడ్‌రూమ్స్‌లో థీమ్స్ కనిపిస్తున్నాయి.
colours, three colours actually.
Yes.
Theme అయితే మీకు ఎక్కడో చోట గోల్డ్ రన్ అవుతానే ఉంటుంది.
యాహ్! అంటే గోల్డ్‌ని బేస్ చేసుకొని మిగతా అంతా.
ఏ రూమ్లో కూడా చేసుకొని కలర్స్ మార్పించాం అంతే.
ఓకే.
Because ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ ఉంటుంది కదండి. ఇది వాళ్ళకి యాక్చువల్గా వాళ్ళ అబ్బాయి యూఎస్ నుంచి వస్తే యూస్ చేసుకునే రూమ్ అనమాట.
ఓకే.
సో ఈ రూమ్లో చాలా మినిమలిస్టిక్గానే వెళ్ళాం, ఎక్కడ హెవీ లేదు. చూడండి మీ రూమ్ అంతా కూడా light stud stubble colour, grey colour use చేసాము.
హ్మ్. హ్మ్.
ఓకే, సో డ్రెస్సింగ్ కూడా హైడ్ చేసేసామండి యాక్చువల్గా. సో ఇది డ్రెస్సింగ్ చేసాం అనమాట ఇక్కడ సింపుల్గా.
కొంచెం
అంటే యాక్చువల్గా ఈ రూమ్లో స్పేస్ లేదు మేడం, అక్కడేమో అదంతా నార్త్ ఈస్ట్ కార్నర్ అయిపోయింది, ఇంకా అక్కడ ఏం చేయడానికి లేదు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ మిర్రర్ వద్దన్నారు అనమాట వాస్తు ప్రకారం.
హ్మ్.
సో ఏం చేయాలి అని చెప్పి ఆలోచించి ఇదేమో బెడ్ ఆపోజిట్ అయిపోతుంది వాల్.
హ్మ్. హ్మ్.
సో దాన్ని మనం హైడ్ చేయాలని చెప్పి ఇట్లా హైడ్ చేస్తాం అనమాట. సో లోపల ఇది ఓపెన్ చేసుకొని అక్కడ నుంచి డ్రెస్ చేసుకొని క్లోజ్ చేసేసుకోవచ్చు.
ఓకే.
ఇదంతా మళ్ళీ స్టోరేజ్ ఇచ్చాం దీనికోసం.
చాలా చిన్న స్పేస్‌లో డ్రెస్సింగ్ టేబుల్ అనేది ఇన్విజిబుల్‌గా ఉంది.
యా
డ్రెస్సింగ్ టేబుల్ అందరూ విజిబుల్‌గా చే హైలైట్ చేస్తూ ఉంటారు.
యా ఇది ఇన్విజిబుల్గా చేసాం. సో
ఈ డోర్స్ అవన్నీ కూడాను మనకి బిల్డర్ అనిపిస్తున్నాయి.
అవి బిల్డర్ ఇచ్చినాయి మేడం, మనం ఏం డిస్టర్బ్ చేయలేదు, అస్సలు ఏం డిస్టర్బ్ చేయలేదు
మీన్ వీటిని టచ్ చేయలేదు. ఒకవేళ కస్టమర్కి గోల్డ్ అవ అవి నచ్చలేదు, మీరు సజెస్ట్ చేయాలి అంటే?
మేడం. అవి కూడా మీరు నా ప్రీవియస్ వీడియో కనుక చూసుంటే I డ్రీమ్లోనే, సో అందులో మేము చేసాం అది కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ బ్రౌన్ కలర్ వద్దు అన్న ఒక క్లయింట్ ఉన్నారు మాకు.
హ్మ్. హ్మ్.
సో దాంట్లో మొత్తం డోర్స్ కూడా మార్చేసాం.
సో ఈ స్పేస్?
ఇది ఫ్రిడ్జ్ కోసం వదిలేసాం మేడం. ఇది ఎగ్జాక్ట్గా వాళ్ళకి ఫ్రిడ్జ్కి సరిపడా స్పేస్ ఉంది.
ఓకే.
So ఏంటంటే వాళ్ళకి ఇంకా స్టోరేజ్ కావాలన్నారని ఒక చిన్న స్టోరేజ్ ర్యాక్ కూడా చేసుకొని కంటిన్యూ చేసాం అనమాట.
okay.
ఇక్కడ కూడా kitchen very light colour use చేసాం, light shade of grey.
హ్మ్.
So ఇక్కడ చిన్న రోలింగ్ షట్టర్ చేసాం మేడం. ఓకే, సో ఇదంతా అప్లయన్స్ కార్నర్.
హుహు.
చిన్న చిన్న స్మాల్ అప్లయన్సెస్ అన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. పక్కనే స్విచ్ స్విచ్ బోర్డ్ కూడా ఇచ్చేసాము.
హ్మ్.
లోపలే యూస్ చేసుకొని లైక్ కెటిల్స్, టోస్టర్ ఇవన్నీ యూస్ చేసుకొని ఇందులో పెట్టేసుకోవచ్చు.
హ్మ్.
సో ఇది ఒక చిన్న చాపింగ్ బోర్డ్స్ లాగా, అంటే ఎప్పుడైనా వెజిటేబుల్ కటింగ్కి
ఓకే. ఓకేనా కూర్చొని వెజిటబుల్ కట్ చేసుకోవటానికి దానికి. ఆ!
యూస్ చేసుకొని మళ్ళీ క్లోజ్ చేసేయచ్చు దీన్ని కూడా. సో ఇదేంటంటే ఓన్లీ క్లయింట్ రిక్వెస్ట్ మీద చేసి ఇచ్చాం అనమాట మళ్ళీ లాస్ట్లో.
ఓకే.
ఓకే, సో ఇది టాండమ్ బాస్కెట్స్ మేడం. అది టూ, ఇది three. This is for cutlery cutlery things అన్నీ.
Okay.
సో కడాయిస్కి వాటికి అందులోకి వెళ్ళిపోతాయి.
ఓకే.
సో ఇది బాటిల్ పుల్ అవుట్ అండి, టాండమ్ బాటిల్ పుల్ అవుట్ ఇది కూడా. సో నెక్స్ట్ ఇది కార్నర్ యూనిట్ చేసాం. ఇది కూడా టాండమే యూస్ చేసుకొని మళ్ళీ లోపలికి పంపించేయచ్చు. L corner Space waste కా.
Okay. హ్మ్.
సో ఎవరికి ఏ రిక్వైర్మెంట్ ఉందో బేస్ చేసుకొని దాన్ని బట్టి మేము సజెస్ట్ చేస్తాం ఎక్కడ ఏం పెడితే బెటర్.
ఓకే.
సో వీళ్ళకి ఏంటంటే ఒక పెద్ద twenty five litre twenty five K G rice డబ్బా కూడా ఉంది.
హ్మ్.
So దానికోసం కూడా కస్టమైజ్ చేయించాను నేను ఈ రైస్ పుల్ అవుట్ ట్రే అనమాట ఇది.
okay. ఓకే.
సో ఈ
అంటే మనకి రైస్ బ్యాగ్ ఎక్కడ పెట్టుకోవాలి, రైస్ ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పి.
రైస్ can madam మెయిన్ ఏంటంటే మనకి ట్వంటీ ఫైవ్ కేజీ డబ్బా ఉంటుంది, ఇంత పెద్ద డబ్బా ఉంది వీళ్ళు.
హ్మ్.
సో అది ఎక్కడ పెట్టుకోవాలి, అది యూజ్ చేయడం కూడా చాలా కష్టం నార్మల్గా, అది బయటికి తీసి యూజ్ చేయాలంటే అయ్యే పని కాదు.
అవును.
కాబట్టి ఇది ట్రాలీ క్రియేట్ చేసాం అనమాట వాళ్ళ కోసమని.
ఓకే.
సో ఇది కూడా కస్టమైజ్డ్ ట్రాలీ. సో ఇక్కడ నుంచి అటువైపు కూడా మళ్ళీ ఒక చిన్న కౌంటర్ టాప్ క్రియేట్ చేసాము.
ఓకే. హ్మ్. మనకి రైస్ కుక్కర్స్ కానీ ఓ స్పెషల్లీ వెట్ గ్రైండర్స్‌కి.
వెట్ గ్రైండర్ కానీ ఇలా కొంచెం హెవీ థింగ్స్ ఏదైతే మనకి కౌంటర్ మీద పెడితే బెటర్ అన్నారో అది అక్కడ యూజ్ చేసాము. సో దాని కింద మళ్ళీ విక్కర్ బాస్కెట్స్
ఈ నాకు ఫస్ట్ రాగానే అట్రాక్ట్ చేసినవి ఇవి. ఈ బాస్కెట్స్ మనం తీసేసి క్లీన్ కూడా చేసుకోవచ్చు I thought.
చేసుకోవచ్చు madam. Yeah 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 easy cleaning. దీంట్లోంచి కూడా వెంటిలేషన్ ఫుల్ ఉంది మనకి.
ఆ!
సో వాటి నుంచి ఏమీ ఇష్యూస్ రావు మనకి.
ఇది స్పేస్.
ఇది జస్ట్ చిన్న చిన్న యూటెన్సిల్స్కి వాటికి ఏదైనా పెట్టుకోవడానికి అంతే.
హ్మ్.
సో ఇది వచ్చేసి ఓటీజీ కార్నర్ అండి.
హ్మ్.
సో ఇవన్నీ ఓటీజీ అప్లయన్సెస్, పైన చిన్న షట్టర్ చేసాము. సో కింద కూడా ఉన్న స్పేస్ని వేస్ట్ చేయొద్దని చెప్పి we went for two racks.
Okay.
So అది ప్యాంట్రీ యూనిట్ అండి.
హ్మ్.
సో ఈ ప్యాంట్రీ యూనిట్ కూడా మళ్ళీ ఈ స్పేస్ని బట్టి కస్టమైజ్ చేసాం ప్యాంట్రీ యూనిట్.
ఓకే.
సో ఇది మ్యామ్ కిచెన్ది.
చాలా చాలా బాగుంది ప్రవీణ గారు.
Thank you అండి.
చాలా బాగుంది.
మనకి ప్రస్తుతానికి ఈ ఫ్లాట్ ఓనర్ ప్రసాద్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి అసలు వాళ్ళని ఎలా అప్రోచ్ అయ్యారు అండ్ తర్వాత ఇక్కడికి ఆయన వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఆయన ఫీలింగ్ ఏంటి, ఇవి కూడా అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hello madam.
Prasad గారు, ఫస్ట్ ప్రవీణ గారిని కానీ ఈ design స్టూడియోస్ కానీ ఎలా అప్రోచ్ అయ్యారు?
మేడం యాక్చువల్లీ నేను చాలా చోట్ల చూశాను. నేను ఈ వర్క్ దీని మీద నాకు ఒక ఐడియా ఉంది ఎలా చేయించుకోవాలి ఏంటనే దాని మీద. బట్ ఏంటంటే నా టైం నాకు ఇన్వాల్వ్మెంట్ నాకు తక్కువ ఉంటుంది.
ఓకే.
నేను కంప్లీట్లీ ఎవరికైతే ఇస్తానో వాళ్ళ మీద డిపెండెన్సీ ఎక్కువ ఉంటుంది నాకు.
ఓకే.
సో నాకు కాన్ఫిడెంట్గా బాగా చేసి పెట్టేవాళ్ళు కావాలనిపిస్తుంది. నేను దీంట్లో వేరియస్ ఫార్మ్స్ ఉన్నాయి కదా ఫేమస్వి, అవన్నీ నేను చూశాను నేను. కానీ అంత కంఫర్ట్ అనిపించలేదు. కానీ మేడంవి వీడియోస్ నేను చూశాను. నేను చూసిన తర్వాత తరువుగా బాగా అర్థం చేసుకున్న తర్వాత I feel team దగ్గర కమిట్మెంట్ ఉంది, క్వాలిటీ ఉంది, అటు వాల్యుయేషన్ ఉంటుంది అని అనిపించింది.
గోల్డ్ థీమ్కి ఎందుకు వెళ్ళారండి?
ఈ గోల్డ్ థీమ్ అనేది actually it is completely theme నాది కాదు మేడం, యాక్చువల్గా మేడంది ఎక్కువ. మేడం ఓన్లీ సజెస్టెడ్, వీరేంద్ర గారు మేడమే సజెస్ట్ చేశారు. మా అమ్మాయి యాక్చువల్లీ రమ్యను మేడమే మాట్లాడుకునేవాళ్ళు. తను బీటెక్ సెకండ్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ ఇయర్ వచ్చింది. మేడం కూడా చెప్పాను యాక్చువల్లీ ఈ ఫ్లాట్ నేను తన కోసమే తీసుకుంటున్నాను, she should be happy. అందుకని మేడం కూడా తనతోనే మాట్లాడేవాళ్ళు. తర్వాత మా బాబు మా కోడలు వచ్చినప్పుడు కూడా కూర్చొని ఫైనల్ చేసామన్నీ. గోల్డ్ అనేది almost she has been designed everything and I trusted them.
Okay.
Even ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఏ రోజైతే ఫస్ట్ డే వాళ్ళని ఇక్కడ కలిశాను, కలిసిన తర్వాత నేను నిన్నే కలిశాను after three and half months. Even I have not seen them in here.
okay. అంటే వర్క్ అంతా కంప్లీట్ అవ్వడానికి త్రీ అండ్ హాఫ్ మంత్స్ పట్టిందా?
అంటే దాదాపు design దగ్గర నుంచి పడుతుంది madam. Each and everything we have discussed.
మనకి ఏదైనా వర్క్ చేసుకున్నాము అనుకోండి, కమిట్మెంట్లో కొంచెం తేడాలు వస్తూ ఉంటాయి. అంటే ఈ వర్క్ చేయాలి అనే దగ్గర ఆ వర్క్ సగంలో చేయటం, ఆ eighty percent twenty percent pending ఉంచటం, ఇలాంటివన్నీ చేస్తారు. మనకి ఇప్పుడు వాల్డెకోస్ design స్టూడియోస్ నుంచి వర్క్ విషయంలో మీరు ఏమైనా కాంప్రమైజ్ అయ్యారా, లేకపోతే ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉన్నారా?
మేడం నేను నిన్న వీరేంద్ర గారు అడిగారు what is my marks అంటే చెప్పాను, sir you got one fifty out of hundred.
Wow!
Just I'm with you and very much happy with what you have done for us అని చెప్పి చెప్పాను.
okay.
They have treated this as a their own project. They have not treated this is somebody's project. I feel so personally, I feel so.
okay.
నేను కూడా పర్సనల్గా నిలబడి అంత చేయించలేనేమో నేను నిలబడి కూడా, కానీ వాళ్ళు కూర్చొని చేసి పెట్టారు.
చూసారుగా వాల్ డెకోర్స్ design స్టూడియోస్ వాళ్ళ ఆ, మొత్తం వర్క్ని, ఇంటీరియర్ వర్క్ని. ఈ వర్క్లో మనకి ఎక్కడ కూడా క్వాలిటీకి కాంప్రమైజ్ అయినట్టు కనిపించట్లేదు. ఏ విషయంలో కూడా మెటీరియల్ని చూస్ చేసుకోవడంలో కూడా కాంప్రమైజ్ అనేది కనిపించట్లేదు. అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీగా ముందుకు వెళ్తూ ట్వెల్వ్ ఇయర్స్గా కూడాను ఈ సంస్థ అనేది క- నడుస్తూ ఉంది. మీకు ఎవరికైనా ఆ, ఈ వర్క్స్తోని మీరు ముందుకు వెళ్ళాలి, మేము డిఫరెంట్ థీమ్స్తో, ముఖ్యంగా థీమ్స్తో వెళ్ళాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ డెస్టినేషన్ పాయింట్ అని నేను చెప్తాను. సో ఒక్కసారి మీరు ఆ, వాళ్ళ ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. అలాగే ఒక్కసారి వాళ్ళని ఆఫీస్కి కూడా మీరు ఆ, ఒక్కసారి విజిట్ చేస్తే కంప్లీట్గా ఏ థీమ్లో వెళ్ళాలి అనుకుంటే ఆ థీమ్లో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు. This is Madhuri signing off.